గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తీహార్ జైల్లో కవిత నరకాన్ని అనుభవిస్తున్నారా? కవిత ఇవాళ కోర్టు ముందు ఒక పిటిషన్ వేసుకోవడం జరిగింది. నాకు కోర్టు అనుమతి ఉన్నప్పటికీ కూడా నాకు చెప్పులు, పరుపులు, దిండ్లు అవి అనుమతించట్లేదు, ఆభరణాలు ధరించే అవకాశం ఉన్నప్పుడు కూడా ధరించనివ్వట్లేదు, మరియు ఇంటి భోజనానికి అనుమతి ఇవ్వటం లేదు అంటూ కోర్టులో పిటిషన్ వేసుకోవడం జరిగింది కవిత. కవిత తన తరపు న్యాయవాదులతోటి ఏ కోర్టులో అయితే తన కేసు వాదింపబడతా ఉందో రోజు ఎవెన్యూ కోర్టు, ఆ కోర్టులో ట్రయల్ కోర్టు అది, దాంట్లో తన పిటిషన్ దాఖలు చేసుకోవడం జరిగింది. ఎల్లుండి మీ పిటిషన్ విచారిస్తామంటూ కోర్టు కవిత తరపు న్యాయవాదులు చెప్పడం జరిగింది. మరి కవిత వాస్తవానికి నిన్నటిదాకా ఒక రకమైన లైఫ్ స్టైల్లో బతికింది, ఇవాళ ఇంకో రకమైన లైఫ్ స్టైల్లో బతకాల్సి వస్తుంది. సహజంగా అది ఇబ్బందికరమైన విషయమే. మాజీ సీఎం కేసీఆర్ కూతురు గారాలు పట్టి, మాజీ ఎంపీ, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉన్నారు, పదవుల్లో ఉన్నారు. తనకి ఏదంటే అది కోరితే వచ్చే పరిస్థితి. తను నిన్నటిదాకా గడిపిన VIP life style, celebrity life style అదొక డిఫరెంట్. ఇవాళ తీహార్ జైల్లో గడిపే లైఫ్ స్టైల్ ఒక డిఫరెంట్. వాస్తవానికి ఈ దేశంలోని అతి కఠినమైనటువంటి జైలు తీహార్ జైలు. చాలా నరహంతక ఉగ్రవాదులు, తీవ్రవాదులు, గ్యాంగ్స్టర్సు, పొలిటికల్ ఆర్థిక నేరస్తులు చాలామంది తీహార్ జైలుకి వెళ్తూ ఉంటారు. ఈ దక్షిణాసియాలోనే అతిపెద్ద జైలు తీహార్ జైలు. ఆ తీహార్ జైలు ఖచ్చితంగా నరకకూపంగా ఉంటుంది. ఇల్లు ఉన్నట్టు ఖచ్చితంగా ఉండదు. 26వ తారీఖు మంగళవారం రోజు సాయంత్రం 5:30 ఆమె తీహార్ జైలుకి వెళ్ళటం జరిగింది. తర్వాత ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని అదే తీహార్ జైల్లో గడపడం జరుగుతూ ఉంది. ఇవాళకి 3-4 రోజులు అవుతున్నట్టు. ఖచ్చితంగా రోజువారీ కవిత లైఫ్ స్టైల్ వేరు, తీహార్ జైల్లో తను గడపాల్సిన లైఫ్ స్టైల్ వేరు. కాకపోతే కవితకి కొన్ని ఎగ్జామ్షన్స్ కోర్టు ఇవ్వటం జరిగింది. ఇందాక కవిత ఏదైతే పిటిషన్లో పేర్కొంది అని చెప్తున్నానో నిజంగానే అవి కోర్టు తనకి ఎగ్జామ్షన్స్గా చెప్పింది. ఇంటి భోజనాన్ని తెచ్చుకునే అవకాశాన్ని, తర్వాత తనకి పరుపులు, దిండ్లు, ఆ తర్వాత చెప్పులు, తర్వాత ఆభరణాలు ధరించే అవకాశాన్ని కోర్టు ఇవ్వటం జరిగింది. మరి కోర్టు చెప్పినప్పటికీ కూడా జైలు అధికారులు ఎందుకు పాటించట్లేదు అనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ కావాలని జైలు అధికారుల మీద కవిత ఆరోపణ చేస్తున్నారా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఏదేమైనా జైలు సూపరింటెండెంట్ని ఆదేశించాలంటూ కవిత తన పిటిషన్లో పేర్కొన్నారు. దాన్ని ఎల్లుండి విచారిస్తామని కోర్టు చెప్పింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, నేను ఇందాక చెప్పినట్టు తీహార్ జైల్లో ఇప్పటికే ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా 19 నెలలుగా ఉన్నారు. అనేక మంది రాజకీయ నాయకులు, లాలూ ప్రసాద్ యాదవ్ లాంటి వాళ్ళు, మాజీ ముఖ్యమంత్రులు కూడా తీహార్ జైల్లో గడిపారు. కాబట్టి చాలామంది వీఐపీ ఖైదీలు కూడా ఇదే జైలు నరకకూపాన్ని చూశారు. జైలు అంటేనే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే దాన్ని తట్టుకోవాలి, నిలబడాలి. ఇప్పటికి ఇంకా తను నిందితురాలు మాత్రమే కవిత. ఒకవేళ ఈ కేసులో దోషిగా కనుక తేలితే కొన్ని సంవత్సరాల పాటు ఇదే జైల్లో గడపాల్సిన పరిస్థితి కూడా కవితకు ఉంటుంది. తన పదవులకి దూరంగా ఈ రోజు ఉన్నటువంటి ఎగ్జామ్స్ కూడా ఆ రోజు ఉండవు. తను కనుక దోషిగా తేలితే రేపొద్దున ఇదే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈరోజు ఏదైతే ఇప్పుడు తను పేర్కొంటున్నారో, పిటిషన్ వేశారో, ఇంటి భోజనం కావాలనో ఇంకోటి కావాలనో ఇంకోటి కావాలనో, ఆ ఎగ్జామ్షన్స్ రేపొద్దున దొరికే అవకాశం ఉండదు.
తను వాస్తవానికి కొన్ని అలవాటు చేసుకోగలిగితేనే మంచిది. ఏదైతే నార్మల్ ఖైదీలు ఇప్పుడు ఆల్రెడీ తీహార్ జైల్లో ఉన్న ఖైదీలకు ఏదైతే రూల్స్ వర్తిస్తాయో కవితకు కూడా అవే రూల్స్ వర్తిస్తాయి. కవితకి అంటూ సపరేట్ ఏమి ఉండదు. కవితకి మాత్రమే కాదు, ఎవరికీ సపరేట్ అంటూ ఏముండదు. అది నేను పెద్ద మనిషినా చిన్న మనిషినా నేరం చేసేటప్పుడు చూసుకోవాలి. పెద్ద మనిషి హోదా ఇచ్చినప్పుడు నేరాలు దూరంగా ఉండాలి, చేసే నేరాలను ఆపగలగాలి. కానీ మనమే నేరం చేస్తే శ్రీకృష్ణ జన్మస్థానాన్ని చూడాల్సిందే. నీకు ఒక పదవి ఇచ్చి, అధికారాన్ని ఇచ్చి, నీ చేతిలో ప్రజాస్వామ్యాన్ని పెడితే, ప్రజల జీవితాలను పెడితే, దాన్ని ఆగమాగం చేసి ప్రజల దాన్ని లూటీ చేసి ప్రజాస్వామ్యాన్ని మోసం చేస్తే ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మస్థానాన్ని చూడాల్సిందే కదా. అక్కడ ఉన్న దాన్ని అనుభవించాల్సిందే కదా. కఠినతరమైన జీవితాన్ని అనుభవించాల్సిందే కదా. నిజానికి మామూలు ఖైదీ కంటే కూడా ఇలాంటి ప్రజలకు మంచి చేస్తామని చెప్పి తర్వాత మంచి చేయకపోగా చెడు చేసేటువంటి వ్యక్తుల్ని ఇంకా వేరేగా కఠినంగా ఉంచాలి అసలు వాస్తవానికి. కానీ చట్టం అందరికీ సమానమే అన్నట్టు అది విఐపి అయినా నార్మల్ ఖైదీ అయినా నేరం తేలిన తర్వాత అందరినీ ఒకే రకంగా చూడాలని చెప్పేసి ఉంది కాబట్టి సరే ఆ రకంగా ఉండాల్సింది. ఈ రోజుకైతే తను నిందితురాలు మాత్రమే, కేసును ఎదుర్కొంటూ ఉన్నారు, ఫేస్ చేస్తూ ఉన్నారు. కాకపోతే ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి తను అరెస్ట్ చేయటం, తర్వాత కస్టడీకి తీసుకోవటం, తర్వాత తీహార్ జైలుకి రిమాండ్కి తరలించడం జరిగింది. ఇప్పటికి కూడా ఇంకా జ్యుడిషియల్ కస్టడీ ఉంటుంది అనుకుంటున్నారు. మరి జ్యుడిషియల్ కస్టడీకి ఈడీ అడిగిద్దా లేదా చూడాల్సి ఉంది. జ్యుడిషియల్ కస్టడీకి అడిగితే తర్వాత మరోసారి ఈడీ కస్టడీని తను ఎదుర్కోవాల్సి వస్తుంది. తర్వాత సిబిఐ కస్టడీని కూడా ఎదుర్కోవాల్సి వచ్చే పరిస్థితి కనపడతా ఉంది ఇదే కేసులో. ఎందుకంటే ఇదే కేసులో రెండు సంస్థలు ఎంక్వైరీ చేస్తున్నాయి, ఒకవైపు ఈడీ, ఇంకోవైపు సిబిఐ. ఇప్పుడు దాకా అయిపోయింది ఈడీ కస్టడీ మాత్రమే. ఇంకా సిబిఐ కూడా రంగంలో దిగి విచారించాలి అంటే మాత్రం ఈడీ సిబిఐకి కూడా కొంత కస్టడీ అడిగే అవకాశం కనపడితే తనకు ఆ కస్టడీని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా కవిత తాను ఎన్నడూ జీవితంలో ఊహించని పరిస్థితిని ఇవాళ ఎదుర్కొంటున్నారు. ఇది బీఆర్ఎస్లో పెద్ద షాకింగ్ వాస్తవానికి, కేసీఆర్ కుటుంబంలో పెద్ద షాకింగ్. ఒకవైపు అధికారం పోయింది, ఇంకోవైపు అక్రమాలు తేలుతూ ఉన్నాయి, జైలు జీవితాలు చూడాల్సి వస్తూ ఉంది, పార్టీని వదిలేసి నాయకులంతా వెళ్ళిపోతూ ఉన్నారు. కేసీఆర్ తన సొంత కుటుంబంలో తన కూతురు జైలుకి పోయిందంటే దాన్ని అసలు తట్టుకోగలిగే పరిస్థితి ఉండదు నిజానికి. ఆయన తీవ్ర మనీదిలో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. కానీ నిజానికి ఇది ఊహించింది. ఇప్పుడు కవిత మనకు తెలుస్తున్న సమాచారం ప్రకారం శూన్యంలో చూసుకుంటున్నారంట. ఎందుకంటే రోజు హడావుడి లైఫ్లో ఉంటారు తను, చుట్టూ సెక్యూరిటీ, మంది మార్బలం, లాబింగుల కోసం వచ్చే జనాలు, రికమెండేషన్ల కోసం వచ్చే జనాలు, అసలు అదో రకమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి కవిత ఇవాళ ఒక్కసారిగా పోయి ఎవరితో సంబంధం లేకుండా కేవలం పోలీసు బలగాల మధ్య, సెక్యూరిటీ మధ్య, ఆ నాలుగు గోడల మధ్య గడపడం అంటే ఇబ్బందికరమైన పరిస్థితి. కానీ దాన్ని అలవాటు చేసుకోక తప్పదు. ఇంకా తనకి ఆల్రెడీ ఆ తీహార్ జైల్లో సపరేట్ బ్యారన్ ఇద్దరు మహిళా ఖైదీలతో కలిపి ఒక బ్యారన్ని కేటాయించినట్టు మనకు తెలుస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది.
కాబట్టి కవిత ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే ఇప్పటికైతే తిహార్ జైల్లో ఫుడ్డే తనకు అందుతున్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం. మరి ఇంటి భోజనం విషయంలో ఏం జరుగుతుంది ఏంటి అన్నటువంటి తెలియాల్సి ఉంది. కానీ ఏది ఏమైనా ఇవాళంటే ఇంటి భోజనం వచ్చింది, ఒకవేళ ఈ కేసులో దోషిగా తేలితే ఇంటి భోజనం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి అక్కడ భోజనాన్ని కూడా చూడాలి. అక్కడ భోజనాన్ని కొన్ని వందల మంది తింటున్నారు, కొన్ని వేల మంది తింటున్నారు కదా, అది మనుషులే కదా తినేది కూడా. అక్కడ భోజనం చూస్తే తప్పే ఉంది. సరే, ఎనీవే తనకి ఇప్పటికైతే అవకాశం ఉంది కాబట్టి తన పిటిషన్ వేసుకున్నట్టుంది. సరే, ఏది ఏమైనా తనకి కావాల్సినటువంటి కోర్టు ఇచ్చినటువంటి అవకాశాలను తనకు కల్పించాలి, జైలు సూపరింటెండెంట్ని కోర్టు ఆదేశించాలి అని తన పిటిషన్ అయితే దాఖలు చేసుకుంది. కానీ ఒక విషయం తన పిటిషన్ ద్వారానే మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే కవిత తీహార్ జైల్లో నరకాన్ని చూస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, అలవాటు లేని జైలు జీవితాన్ని అనుభవించడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది మనకు అర్థమవుతున్నటువంటి విషయం. అది తన పిటిషన్లో చూస్తే మనకు అర్థమయ్యేటువంటి విషయం. ఆ పిటిషన్ ఎల్లుండి విచారించి మరి జైలు సూపరింటెండెంట్కి కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది, దీని మీద ఎలాంటి ఎంక్వైరీ చేస్తే అనేటువంటి చూడాల్సి ఉంది. కానీ ఏది ఏమైనా ఇంతవరకు ఇదే కేసులో ఎవరు ఇలా పిటిషన్లు వేసుకుందైతే లేదు. కానీ కవిత మాత్రమే తొలిసారి తన పిటిషన్ దాఖలు చేసుకోవడం జరిగింది, తనకి ఎగ్జామ్షన్స్ కావాలని. సరే, తన మహిళా ఖైదీ కూడా కాబట్టి ఈ కేసులో ఇప్పటి వరకు అందరూ పోయిన జెంట్స్ మాత్రమే, లేడీస్గా ఒక మహిళా ఖైదీగా కవిత మాత్రమే ఉన్నారు ఇదే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో. కాబట్టి కవితకి ఎగ్జామ్షన్స్ కోర్టు ఏమిస్తుంది ఏంటి అనేటువంటిది చూడాల్సి ఉంది. ఏదేమైనా అలాంటి ఎగ్జామ్షన్స్ కొన్ని ఇచ్చినా సరే నార్మల్ ఖైదీలకు ఉండే రూల్సే తీహార్ జైల్లో కవితకు ఉంటాయి, ఏవో కోర్టు ఇచ్చిన కొన్ని ఎగ్జామ్షన్స్ మినహాయించి. కాబట్టి మరి దాని అయితే అలవాటు చేసుకోక తప్పదు. ఇంకోటి కూడా ఇందాక నేను చెప్పినట్టు ఒకవేళ దోషిగా చేరితే మాత్రం ఇదే తీహార్ జైల్లో ఆ ఎగ్జామ్షన్స్ కూడా లేకుండా కూడా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. మరి చూడాలి.